తండ్రి అయిన దేవునికి మహిమ కలుగును గాక. ప్రభును ప్రియ రక్షకుడైన క్రీస్తు యేసు నామములో Team Of God ఛానల్ వీక్షిస్తున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ హృదయపూర్వకమైన వందనాలు తెలియచేసుకుంటున్నానండి. ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులరా, ఈరోజు మన టాపిక్ ఈ మూడు అనుభవాలు కలిగి ఉండకపోతే ఆ వ్యక్తి క్రైస్తవుడే కాడు అనే అంశాన్ని బట్టి కొద్ది నిమిషాలు లేఖనానుసారంగా ఆలోచించడానికి మనం ప్రయత్నించేద్దామండి. నిజమే ప్రియమైన దేవుని పిల్లలారా, ఒక క్రైస్తవుని జీవితంలో ఈ మూడు అనుభవాలు తప్పనిసరిగా కలిగి ఉండాలి. ఎన్నో రకాల అనుభవాలు ఉన్నాయి, కానీ వాటన్నిటిలో ప్రత్యేకమైనవి, శ్రేష్టమైనవి, ప్రాముఖ్యమైన మూడు అనుభవాలు ప్రతి క్రైస్తవుడు కలిగి ఉండాలి. ఆ అనుభవాలు కానీ కలిగి ఉండకపోతే ఆ వ్యక్తి నిజమైన క్రైస్తవుడిగా నిజమైన ఫలాలు దేవుని దగ్గర నుండి పొందుకునేటటువంటి అవకాశం ఉండదు అని కూడా మనం గ్రహించవచ్చు. అసలు ఈ మూడు అనుభవాలు ఏంటి అని అడిగితే, మొట్టమొదటిది నమ్ముట, నడుచుట, చేయుట. అంటే దేవుణ్ణి పరిపూర్ణంగా నమ్మాలి, దేవునితో మరి ఆయన చిత్తానుసారంగా నడుస్తూ ఉండాలి. ఆ దేవుడు చెప్పిన ప్రతి పనిని ఆయన చిత్తంలో ఆయనకి ఇష్ట ప్రకారంగా చేసేటటువంటి వారయ్యి ఉండాలి అనని ఈ మూడు మాటలను బట్టి మనం ఆలోచించడం ప్రయత్నించేద్దాం. నమ్మితే అబ్రహాం గారి లాగానే నమ్మాలి. అది ఏమైనప్పటికైనా అబ్రహాం గారి లాగానే నమ్మాలి. ఏమండి, అబ్రహాం గారు ప్రియ దేవుని పిల్లలరా, దేవుణ్ణి అబ్రహాం గారు నమ్మటం కాదు, దేవుడే అబ్రహాం గారిని నమ్మినట్లుగా ఆయన పిలిచి గొప్ప వాగ్దానం, నిన్ను, నీ కుటుంబాన్ని, నీ సంతానం ద్వారా ప్రపంచ ప్రజలను ఆశీర్వదిస్తాను, నిన్ను గొప్ప చేస్తాను అనని దేవుడే పిలిచి ఆయన వాగ్దానం చేసినట్లుగా, భవిష్యత్తును గురించిన వాగ్దానం చెప్పినట్లుగా మనకు కనబడుతుంది. మంచిది. అసలు అబ్రహాం గారు దేవుని పిలుపునకు ముందు పరిస్థితి ఏంటి అనేది ఒక్క మాట మనం చదువుకుంటే, దేవుడు ఎట్టి పరిస్థితుల్లో ఉన్న వ్యక్తిని పిలిచి అంత గొప్ప వాగ్దానం చేసాడో గ్రహించటానికి అవకాశం ఉంటుంది. సో అప్పటికి పరిచయం లేనటువంటి దేవుని యొక్క ఉనికిని చెప్పగానే ఆ అబ్రహాం గారు కూడా అంత త్వరితగతిని విధేయత చూపి రావటం మనకు అర్థమవుతుంది. తద్వారా నమ్మినట్టు వ్యక్తుల ఎడల దేవుడు తన కార్యాన్ని ఎంత గొప్పగా ఆ నమ్మకత్వాన్ని కొనసాగించుకున్న వ్యక్తుల ఎడల జరిగిస్తాడో ఓ చక్కటి మాదిరికరంగా కూడా కనబడుతుంది. చివరికి అబ్రహాం గారు విశ్వాసులకు తండ్రిగా ఎలా మార్చబడ్డాడో కూడా గ్రహించడానికి అవకాశం ఉంటుంది. ఇన్ని విషయాలు కేవలం ఒక అబ్రహాం గారి ద్వారానే ప్రారంభపు పుస్తకంలోనే ప్రారంభపు నమ్మకత్వం కలిగిన వ్యక్తుల యొక్క స్థితిగతులు ఎలా ఉంటాయో మనకి ఆది కాండంలో అబ్రహాం ద్వారా మనం నేర్చుకుంటున్నాం. చూడండి, అబ్రహాం గారు ఏమైనా ఆయనేమి మరి దేవుని యొక్క భక్తుడు కాదండి. వారి గురించి చెప్పబడినటువంటి మాట, వారు విగ్రహారాధికులు. అబ్రహాం గారి గురించి చెప్పబడిన మాట, ఆ విగ్రహారాధికులు కనుక వాళ్ళ పితరులు, వారి యొక్క కుటుంబీకులు విగ్రహారాధికులు. ఆ విగ్రహారాధికుల్లో ఉన్నటువంటి అబ్రహాం గారు విగ్రహాలు మరి అమ్ముకునే వ్యాపారస్తుడిగా, ఆ వ్యాపారం చేస్తున్నట్టు వ్యక్తిగా చరిత్రకారులు చరిత్రలో ఉన్నది అంటూ అనేక మంది దైవజనులు బోధించగా నేను విన్నాను. అన్నట్టుగానే మాట బైబిల్ నుండి చదివితే ఆయన నిజంగానే విగ్రహారాధికుడు అని మనకి స్పష్టంగా బైబిల్లో వ్రాయబడి ఉంది. ఇలా ప్రియమైన దేవుని పిల్లలారా, ఈయన అమ్ముతూ ఉన్నప్పుడు విగ్రహాలను ఒకసారి ఆ బాక్సులో ఉండి రెండు విగ్రహాలు క్రింద పడిపోయినాయట. మొదటిసారి ఆ విగ్రహాలకి ఏమీ కాల, పడిన మంచిగానే ఉన్నాయి అని తీసి లోన పెట్టుకుని మరలా తన యొక్క కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాడు. అంటే దేవుడు గట్టుడు మంచిోడే అన్నట్టుగా ఒక నిర్ధారణ వచ్చింది ఆయనకి. ఇంకా కాస్త ముందుకెళ్తే కొన్ని రోజులు జరిగి ముందుకెళ్ళేటప్పటికి అలానే మరొకసారి అలా ఆ బొమ్మ, వారు దేవుడు అనుకుంటున్న ఆ బొమ్మ మరలా ఊడి క్రింద పడి రెండు కాళ్ళు చేతులు ఇరిగిపోయినాయట. అప్పుడు గంటలో తన మధ్యలో ప్రశ్న వచ్చింది, నిజంగా నేను నమ్ముతూ మరి నేను అమ్మేటటువంటి ఈ బొమ్మలు దేవుడైతే ఎందుకు తను తను రక్షించుకోలేదు, కాళ్ళు చేతులు ఇరిగిపోయినవి అనే ప్రశ్న తన మధ్యలో తొలుస్తూ ఉన్నది. సో ఒక రకంగా ఆలోచిస్తే ఆ బొమ్మను చేస్తుంది నేనే కనుక బొమ్మ కంటే నేనే గొప్పను కదా అని మరొక ప్రశ్న. సో అయితే నేను చేస్తున్నది కరెక్ట్ కాదేమో, సో ఇంతకీ దేవుడెవరు అనే తన మదిని తొలుస్తున్నప్పుడు దేవుడే ఆయనకు మహిమగల దేవుడిగా ప్రత్యక్షమైనట్లుగా ఆ ప్రత్యక్షమై తనకు ఏం వాగ్దానం చేస్తాడో మన వాక్యం చదువుకుంటూ ముందుకెళ్ళటానికి ప్రయత్నించేద్దాం. చూడండి, యెహోషువ పుస్తకము 24వ అధ్యాయంలో వీరి మరి పితరులైనటువంటి వారు విగ్రహారాధికులు అని వ్రాయబడిందండి. ఆ మాట చదువుతున్నాం చూడండి, 24వ అధ్యాయం యెహోషువ 2వ వచనం అండి. యెహోషువ జనులందరితో ఇట్లనెను, ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా చెప్పునది ఏమనగా, ఆదికాలం నుండి మీ పితరులు అనగా అబ్రహాముకును నాహోరుకును తండ్రి అయిన తెరాహు కుటుంబీకులు నది అంటే యూఫ్రటీస్ అద్దరిని నివసించి ఇతర దేవతలను పూజించిరి. ఈ ఇతర దేవతలు పూజిస్తున్న కారణంగా అమ్మే స్థితిలో అట్ట విరిగిపోవటం పరిస్థితిని చూసి ఈ మధ్యలో ప్రశ్న వచ్చింది. ఈ ప్రశ్న చేస్తున్నప్పుడు ఆయనకి దేవుడు ఎలా ప్రత్యక్షమయ్యాడు అంటే దేవుడు ఎవరు అన్నట్టుగా తన మదిలో వచ్చినటువంటి ఆ ప్రశ్నకు ఆన్సర్గా ఒక రకంగా మనం ఆలోచించిస్తే ఈ విధంగా మనం భావించవచ్చు. చూడండి, ఈ మాటని మరి ఆది సంఘానికి స్టెఫన్ గారు అబ్రహాం గారి గురించి, ఆయన పునాదిని గురించి, ఆయన ప్రారంభ స్థితిని గురించి దేవుడు ఎలా ప్రత్యక్షమయ్యాడో చెప్తున్నాడండి. చూడు, మొదట మరి ఆ అపొస్తలుల కార్యాలు 7వ అధ్యాయం మొదటి వచనం అండి ఏమనుంది? ప్రధాన యాజకుడు ఈ మాటలు నిజమేనా అని అడిగాను. అందుకు స్టెఫన్ చెప్పినది ఏమనగా, సహోదరులారా, తండ్రులారా వినుడి, మన పితరుడైన అబ్రహాము హారానులో కాపురం ఉండక మునుపు మెసొపొతామియాలో ఉన్నప్పుడు మహిమగల దేవుడు అతన్ని ప్రత్యక్షమై, ఎలా ప్రత్యక్షమయ్యాడంట? మహిమగల దేవుడిగా ఆయనకు ప్రత్యక్షమై. ఎవరికి? అబ్రహాం గారికి. ఏమండి? మహిమగల దేవుడిగా అంటే మహిమగల దేవుడిగా ఎందుకు ప్రత్యక్షం కావాలి అని అంటే, దేవుని యొక్క మహిమను స్వరూపాన్ని ప్రతిమా స్వరూపాలుగా మార్చి అమ్ముకుంటున్నాడు కనుక, ఇదిగో నీకున్న ప్రశ్నకు సమాధానం చెప్తాను అన్నట్టుగా ఏమండి భావించుకుంటే, మహిమగల దేవుడిగా ప్రత్యక్షమై ఆయనతో మాట్లాడాడు దేవుడు. ఏం మాట్లాడాడు? నువ్వు మహిమను అది ప్రతిమలకు ఆపాదిస్తున్నావు, కరెక్ట్ కాదు అన్నట్లుగా తన మదిలో ఆలోచింపచేసి వచ్చినటువంటి ఆ ప్రశ్నకు ఆన్సర్ దేవుడే చెప్పినట్లుగా మనకు కనబడుతుంది. మహిమదేవుడు కూడా ప్రత్యక్షమైతే ఆయన ఏం చెప్పాడంటే, ఆదికాండం 12వ అధ్యాయంలోకి మనం వస్తే, నువ్వు లేచి నీ ఇంటిని ఏం చేయాలి, నీ బంధువులను, నీ ఊరిని అందరిని విడిచిపెట్టి నేను చూపించు దేశానికి నువ్వు వచ్చేయి అన్నాడు. ఎలాగా? విగ్రహాలను, దేవుని మహిమను విగ్రహాలు కాపాడి అమ్ముకున్న వ్యక్తికి మహిమ దేవుడిగా ప్రత్యక్షమై నువ్వు లేచి వచ్చి అనగానే ఆ ప్రశ్నకన్నిటికీ సమాధానంగా ఆయన వెంటనే విధేయత చూపి మొత్తం అని విడిచిపెట్టి మొత్తం దేవుడు చూపించేటటువంటి దేశానికి వచ్చానికి ఇష్టపడి అబ్రహాం గారు వచ్చేసినట్లుగా లేఖనాలు మనం చూస్తున్నాం. చూడండి, ఆది కాండంలో మనందరికీ తెలుసు. అప్పుడు దేవుడు చెప్పిన మాట ఏంటి అని అంటే, ఆయనతో ప్రియమైన వర్లరా, ఇదిగో నిన్ను దీవిస్తాను, నీ బిడ్డలను దీవిస్తాను, నీ కుటుంబాలను ఆశీర్వదిస్తాను, నిన్ను గొప్ప చేస్తాను, నిన్ను ఎవరైనా కానీ ఏదైనా అంటే నేను వాళ్ళు శపించేస్తాను, మొత్తం మీద చివరకు నీ ద్వారా ప్రపంచ ప్రజలందరినీ ఆశీర్వదిస్తానని అడగక ముందు పిలిచి పిల్లనిస్తారు అంటారు కదా మన లోక సామెత అన్నట్టుగా ఆయన ప్రత్యక్షమై మాటలను చెప్పేటప్పటికి ఈ మాటలన్నీ కూడా ప్రజెంట్ కాదు, రేపు భవిష్యత్తులో జరగబోయే సంఘటన, నీ జీవితానికి ఎలా చేస్తాను అని భవిష్యత్తు గురించి చెప్పగానే వెంటనే విధేయత చూపి అబ్రహాం గారు వచ్చేసారండి.
వచ్చేసారు. ఏమండి ఆ మాటలు మనం అందరూ తెలుసు కనుక చదవసరం లేదనుకో 12వ అధ్యాయంలో మనకు కనబడుతుంది. ఏమండి ఆ వచ్చేసినప్పుడు ఆయన వయసు ఎంత అని అడిగితే 75 సంవత్సరాలండి. ఆ మాట చదువుతున్న 4వ వచనం చదువుతున్నానండి. యెహోవా అతనితో చెప్పిన ప్రకారం అబ్రహాం వెళ్ళెను, లోతు అతనితో కూడా వెళ్ళెను. అబ్రహాం హారాను నుండి బయలుదేరినప్పుడు 75 ఏండ్ల ఈడు గలవాడు. అబ్రహాం గారికి ఎన్ని సంవత్సరాలు? 75 సంవత్సరాలు. ఆ సంవత్సరంలో కనబడ్డాడు, ప్రత్యక్షమయ్యాడు. అప్పటికి అబ్రహాం గారికి వివాహమైంది. తన భార్య పేరు షారా. ఏమంటే షారాయి. సో ఈమె ఈ ఇరువురికి పిల్లలు లేరు, గొడ్రాలుగా ఉన్నారు. గొడ్రాలకి నీకు పిల్లలు ఇస్తాను, నీ కుటుంబాలన్నీ ఆశీర్వదించేస్తాను అని చెప్పేటప్పుడు చాలా ఆశపడిపోయాడండి. మొత్తం మీద వచ్చాడు. ఇలా ఇంచుమించుగా 75 సంవత్సరంలో ఈయన దేవుని చేత పిలువబడి ఆ కానాన్ దేశంలోకి వస్తే దగ్గర దగ్గర 25 సంవత్సరాలు నమ్మి నిరీక్షించి ఎదురు చూస్తున్నాడు. ఎవరి కొరకు? బిడ్డల కొరకు. దేవుడు చెప్పాడు, మనకి ఎప్పుడు నా బిడ్డలను దీవిస్తాడు, నా వయసు చూస్తేనే మీద పడిపోతుంది, 100 సంవత్సరాలు వచ్చేస్తున్నాయి అని ఎదురు చూస్తుంటుంటే ఆయన ఏం చేస్తున్నాడు? దేవుడు పగటి కాలమేమో ఇసుకను చూపిస్తున్నాడు, అలా ఉంటుంది నీ సంతానం అంత గొప్పవారుగా అంతమంది ఉంటారు. రాత్రి కాలంలో ఆకాశం నక్షత్రాలు చూపిస్తున్నాడు. మొత్తం మీద వర్కౌట్ కావట్లే, ఇంకా జరగలే. 100వ సంవత్సరంలో ఎట్టకేలకు మొత్తం మీద దేవుడి కృపతో జ్ఞాపకం చేసుకుని ఇస్సాకు గారిని ఇచ్చారు. నడుస్తుంది. ఇలా నడుస్తున్న పరిస్థితుల్లో ప్రియమైన దేవుని పిల్లలరా, ఆయన 100వ సంవత్సరం 25 సంవత్సరాలు బిడ్డల కొరకు నిరీక్షించాడు. ఆ దేవుని మాట పట్టి ప్రయాణం చేసి కానానికి వచ్చాడు. అంటే దేవుని మాట మీద ఆయనకి ఎంత నమ్మకం ఉందో చూడండి, దేవుడు అంటే ఎంత ఆసక్తి చూడండి. దేవుని కొరకు దేవుని నమ్మిన బిడ్డలు ఏదైనా వదులుకుంటానికి ఇష్టపడతాడంటే చక్కటి మాదిరికరంగా కనపడుతున్నారు అబ్రహాం గారు. ఈ ప్రకారం వచ్చేసిన తర్వాత ప్రియ దేవుని పిల్లలారా, అబ్రహాం గారు దగ్గర దగ్గరగా 175వ సంవత్సరంలో ఆయన యాత్ర ముగించారు. అంటే 75 సంవత్సరంలో ఆయన దేవుడు పిలిస్తే ఈ 75 సంవత్సరం నుండి మరి 175 సంవత్సరాల యాత్ర ముగిస్తే 100 సంవత్సరాలు విశ్వాస జీవితంలో ఆయన మంచి మాదిరికరంగా ఉన్నాడు. ఆయన పిలిచినప్పుడే నిరీక్షణకు ఆధారం లేనప్పుడు నమ్మి ఆయన వెంబడించాడు. దేవుణ్ణి నమ్మాడు కనుక అది నీతిగా ఎంచబడినట్లుగా మనకు కనబడుతుంది. ఈ 20 సంవత్సరాల విశ్వాస జీవితంలో ఆయన జీవితం ఎన్నో ఒడిదుడుకులకు లోనైంది. కొన్ని సమస్యలు ఎదుర్కొన్నాడు. తన భార్యతో 2 పర్యాయాలు ఇతర రాజులు తీసుకుని వెళ్ళిపోయినా, ఐగుప్తు దేశంలో గెరారు అబీమెలెకు రాజు తీసుకుని వెళ్ళిపోయినా దేవుడే యాక్షన్ తీసుకుని తన భార్యను మరలా తిరిగి తన దగ్గర రప్పించినట్లుగా మనకు కనబడుతుంది. అంటే ఆయనను ఎవరైనా అంటే దేవుడు ఊరుకోడు, దేవుడు యాక్షన్లో దిగిపోతున్నాడు. అంటే దేవుడు పిలిచిన పిలుపు విని వస్తే ఆ బిడ్డలు ఎంత ప్రొటెక్షన్ దేవుడిస్తాడో అనేది స్పష్టంగా మనకు కనబడుతుంది. కనుక నా ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ మాటను బట్టి ఇంచుమించు ఆయన గురించి చెప్పబడిన మాట ఈ 100 సంవత్సరాల విశ్వాస జీవితంలో ఆయన ఎలా మెలిగాడు అంటే మంచి ప్రార్థనా పరుడుగా ఆయన కనబడతాడు, మంచి ఒక ప్రవక్తగా కనబడతాడు, పరిపూర్ణ విశ్వాసంగా కనబడతాడు, ఆయన దేవునికి భయపడేవాడుగా కనబడతాడు. అంత మాత్రమే కాదు, మృతులను సైతం లేపగలిగిన వాడు అని గ్రహించాడు అబ్రహాం గారు. దేవుని చేత మంచి సర్టిఫికెట్ పొందిన వ్యక్తిగా కూడా కనబడతారు అబ్రహాం గారు. సో ప్రియమైన దేవుని పిల్లలరా, అప్పటికంత ప్రార్థన పరుడు కానీ, అప్పటికి ఒక ప్రవక్త కానీ, అప్పటికి ప్రియ దేవుని పిల్లలరా ఆ యొక్క దేవునికి స్నేహితుడైనటువంటి వ్యక్తి కానీ, అప్పటికి దేవుని యందు దేవునికి చక్కగా భయపడేవాడు కానీ, మృతుల లేపగలిగిన వ్యక్తిగా ఇట్టి లక్షణాలు కలిగిన వ్యక్తి ఎవరూ లేరు కనుక ఆయన అబ్రహాం గారిని దేవుడు విశ్వాసులకు తండ్రిగా నిలబెట్టినట్లుగా మనకు కనబడుతుంది. సో ఈ మాట చదువు చూడండి, 20 అధ్యాయం ఆదికాండము. అక్కడ ఒక ప్రవక్తగా ప్రార్థనాపరుడుగా చక్కగా మనకు కనబడతాడు. 20 అధ్యాయం 7 వచనం అండి. కాబట్టి ఆ మనుషుని భార్యను తిరిగి అతనికి అప్పగించుము, అతడు ప్రవక్త, అతడు నీ కొరకు ప్రార్థన చేయును, నీవు బ్రతుకుదు. అతను ఎవరట? ప్రవక్త, ప్రార్థన పరుడు, పరిపూర్ణ నమ్మకస్తుడు. చివరికి ప్రియదేవుని తన జీవితంలో ఆ విధంగా దేవుని చిత్తాన్ని బట్టి నడుస్తున్నాడు. యాకోబు గారు అంటారు ఆయన గురించి, అబ్రహాము గారు దేవుని నమ్మెను, అది అతని నీతికి ఎంచబడింది, అబ్రహాం గారు దేవునికి స్నేహితుడైపోయాడంట. అంటే ఈ విధానంగా విగ్రహారాధనలో ఉన్నటువంటి వ్యక్తి నమ్మి ఆయన దగ్గరకు వచ్చిన తర్వాత 100 సంవత్సరాల విశ్వాస జీవితంలో ఆయన మచ్చలేని గొర్రెపిల్లగా మనకు కనబడుతూ, విశ్వాసులకు నమ్మకం అంటూ నమ్మితే అబ్రహాంలాగా నమ్మినటువంటి వ్యక్తులు ఉంటే ఆ వ్యక్తులు దేవునికి స్నేహితులైపోతారు. దేవుడు వారిని దీవిస్తాడు, ఒక ప్రభుత్వ ఉన్నత దశను నడిపిస్తాడు, మంచిగా ఆ బిడ్డలను ఆశీర్వదిస్తాడు. ఆ ఆశీర్వదించి ఆయన ఇష్ట ప్రకారం వచ్చాడు కనుకనే నమ్మి విధేయత చూపి ఒక కనాను దేశాన్ని ఆయన పేరు రాసి చేసినట్లుగా మనకు కనబడుతుంది. అంటే ప్రియమ దేవుని పిల్లలరా, నమ్మకం అంటే అబ్రహాములాగానే ఉండాలి. అలా నమ్మితేనే ఒక క్రైస్తవుని జీవితంలో దేవుని యొక్క కార్యాలు చూసే వ్యక్తిగా ఉండటానికి అవకాశం ఉంటుంది. ఇంకా చెప్పడానికి ఎన్నో విషయాలున్నా మరి కొంత భావన మీకు అర్థమైంది అనుకుంటున్నాను. రెండవ వ్యక్తి హానోక్ గారు. నడిస్తే ప్రియమైన దేవుని పిల్లలరా, అదే ఆది కాండం 5వ అధ్యాయం 22వ వచనంలో రెండో వ్యక్తిగా మనకు కనబడుతున్నారు మన యొక్క అంశంలో ఆయన హానోక్ గారు. ఆయన ఏం చేశారు చూద్దాం చూడండి. 2వ అధ్యాయము 5వ అధ్యాయం ఆది కాండం 21వ వచనం. హానోకు 65 ఏండ్లు బ్రతికి మెతూషెలాను కనెను. హానోకు మెతూషెలను కనిన తర్వాత 300 ఏండ్లు దేవునితో నడుచుచు కుమారులు కుమార్తెలను కనెను. హానోకు దినములన్నీ 365 ఏండ్లు. హానోకు దేవునితో నడిచిన తర్వాత దేవుడు తీసుకుని పోయాను కనుక అతడు లేకపోయాను. ఇది మనందరికీ తెలుసు. దేవుడు అతను తీసుకుని వెళ్ళిపోయాడట. ఎందుకు?
ఈయన గురించి ఈ ఆదికాండంలో ఆనాటికి అలా దేవునితో పక్క నడిచినటువంటి ఎవరు లేరండి. అబ్రహాంతో భవిష్యత్తును గూర్చినటువంటి వాగ్దానం దేవుడే వాగ్దానం చేశాడు. ఈ హానోకు గారితో ఏ వాగ్దానం లేదు. దీనికి దేవునితో నడవటానికి ఇష్టపడేట వ్యక్తిగతంగా ఆయన దేవునితో చొరవ చేసుకొని నడుస్తున్నట్లు కనబడుతుంది. ప్రజెంట్ టెన్స్ గా కనబడుతుంది. ఇది ప్రజెంట్ దేవునితో నడవాలి అనుకునేటువంటి ఒక వ్యక్తిని ప్రోత్సాహపరిచేటట్టుగా మాట కనబడుతుంది. ఈయన నాతో నడిస్తే ఇలా చేస్తాను, తీసుకెళ్తాను, నీకు వాగ్దానం ఏం చెప్పట్లేదు ఇక్కడ. ఏమండి, ఆయనకి కూడా చక్కటి కుటుంబం ఉంది, భార్య పిల్లలు ఉన్నారు. ఆయన అన్ని ఉన్న అన్నిటిని బ్యాలెన్స్ చేసుకుంటూ ఆయనకి 65 సంవత్సరం వచ్చిన కుటుంబ బిడ్డలు అన్నీ ఉన్నా ఇక 65 సంవత్సరం దగ్గర నుండి 365 సంవత్సరం వరకు కూడా ఆయన యాత్ర ముగింపు కాలం. మధ్యలో ఉన్నది 300 సంవత్సరాలు. ఈ 300 సంవత్సరాలు దైవంతో మరి ఎడతెగక ఆయన చిత్త ప్రకారం, ఆయన మాట ప్రకారం నడిచినట్లుగా, ఆయన నడుస్తూ ఉన్నట్లయితే దేవుడు తనతో నడవటానికి ఇష్టపడినట్లుగా హానోకు గారి గురించి చెప్పబడుతుందండి. ప్రియమైన దేవుని పిల్లలరా, ఇది సామాన్య విషయం మాత్రం కాదు. 300 సంవత్సరాలు ఎడతెగక దేవునితో నడిచాడు అంటే మరి అప్పటికి దేవునితో నడిచే తత్వం లేనటువంటి ప్రజలు ఉన్నటువంటి కాలం అది. దేవునితో నడిచేటంటే ఎంత గొప్ప విషయం అండి. ఈ రోజున దేవుని పిల్లలుగా ఉంటున్నాం మనము కనీసం 3 రోజులు కానీ, 3 గంటలు కానీ, 3 వారాలు కానీ, 3 నెలలు కానీ, 3 సంవత్సరాలు అంటే కష్టం అనుకోండి. ఇలా పర్ఫెక్ట్గా నడిచినటువంటి తీరు నేటి క్రైస్తవులు కనబడుతుందంటారా? ఎందుకు మనలో కనబడుతుందో వింటున్న మనము చెప్తున్న నాలో ఒకసారి మనం గమనించుకుని ఈ మాటను బట్టి ఇది ప్రజెంట్ టెన్స్ దేవునితో నడిచే కృప మరి నడవచ్చు అని ఈయన ద్వారా మనం నేర్చుకుంటున్నాం. బోధిస్తున్నాడు ఆయన. ఎందుకంటే కుటుంబం పరిస్థితులు ఉంటే ఈ రోజున కుటుంబం అని, ఉద్యోగం అని, మరొకటని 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 దేవునితో నడవటానికి ఇవన్నీ ఆటంకాలుగా కనబడుతున్నాయి. మరి ఈయనకి కుటుంబం ఉంది కదా, ఈయన కూడా దేవునితో నడవాలని ఆసక్తితో నడిచాడు కదా. కనుక మనం అన్ని పరిస్థితులు ఎట్లుండా సరే వేటిని వాటికే సమన్వయపరుచుకుంటూ దేవునితో నడవాలని ఆసక్తి ఉంటే తప్పనిసరిగా నడవచ్చు దేవునితో. అలా ఆసక్తి కలిగిన బిడ్డలతో దేవుడు నడుపుతాడు కనుక చివరికి ఏం చేస్తాడంటే తనతో పాటుగా ఆ దేవుని దగ్గర తీసుకుని వెళ్ళిపోతాడు అంటంలో సందేహం లేదు. హానోకు గారు దేవునితో అలా నడుస్తూ నడుస్తూ వెళుతున్నాడట. దేవునితో నడుస్తూ 300 సంవత్సరాలు అలా నడుస్తూ వెళుతుంటే తన ఇంటికి తన ఊరికి దూరం అయిపోతున్నాడు. ఆ దేవుడు ఉండేటటువంటి ఆ ఇంటికి, ఆ దేవుని ఇంటికి దగ్గరవుతూ నడుస్తూ వెళుతున్నారు ఇరువురు. ఒకరోజు దేవుడు అన్నాడట, హానోకు నువ్వు మీ ఇంటికి వెళ్ళిపోతావా అన్నాడట.
వెనక్కి తిరిగి చూసాడట. అమ్మో మా ఇల్లు చాలా దూరం ఉందండి అన్నాడట. సో ముందుకు చూడు అన్నాడట. మీ ఇల్లు దగ్గర ఉందండి అన్నాడట. అయితే వచ్చేస్తావా అన్నాడట. ఓ వచ్చేస్తాను అన్నాడు. అంటే అప్పుడు తీసుకుని వెళ్ళిపోయాడు అన్నట్లుగా చిన్న అర్థం ఉంటే చిన్న మాటగా మనం గ్రహించాలి. అంటే దేవునితో నడిచే వ్యక్తి లోకంతో నడవడు, లోకంతో నడిచే వ్యక్తి దేవునితో నడవడానికి అవకాశమే ఉండదు. అంటే లోకము దాని ఆశ గతించిన పరిస్థితులన్నింటినీ విడిచిపెట్టి ఎవరైతే ఆ దేవుని చిత్తానికి దేవునితో నడవాలి, ఆ పరలోకం చేరాలనుకుంటారో వారు దేవునితో మరి ఎడతెగక నడిచేటటువంటి వ్యక్తులుగా ఉన్నటువంటి వారు మాత్రము దేవుని పిల్లలు, దేవునితో నడిచే వరకు ఉంటారు కనుక వారిని మాత్రమే దేవుడు ఆ పరలోకానికి నడిపిస్తాడు అని తీసుకుని వెళతాడు, పిలుచుకుంటాడు అని మనకిట్టే అర్థమవుతుంది. అంటే మన హనోకు గారి గురించి మరణము చూడకుండా ఆయన వెళ్ళిపోయినట్లుగా కనబడుతుంది. ఏ మరణం? భౌతిక మరణము ఆదాము అందరికీ వస్తుంది, నో డౌట్. అలా రాలేదు అంటే ఆది కాండంలో మాట మనం కొట్టేయాలి, కొట్టేసుకునాలి అలా అడిగేటటువంటి వారు. కనుక ఆధ్యాత్మిక అయిన ఆయన చిత్తానుసారం అడిగాడు కనుక ఆధ్యాత్మిక మరణము తనకు లేకుండా ఉండి ఉండవచ్చు అని భావించవచ్చు. సో ఇక మూడో వ్యక్తి కనుక దేవునితో నడవాలి అంటే లోకము దాని ఆశపరుసు విడిచిపెట్టుకునాలి అని హానోకు ద్వారా మనకు అర్థమైపోతుంది. ఇకపోతే మరి నోవాహు గారి గురించి చెప్తున్న మాట ఏంటంటే, అప్పటికి భయంకరమైన పరిస్థితిలో ఉంది లోకం, పాపం పెచ్చిరిల్లిపోతుంది, మనుషులు తన ఇష్టానుసారం ప్రవర్తిస్తూ తమ మార్గాలు చెరిపేసుకుని దేవుడు మాకు అవసరం లేదు, దేవుడితో మాకు పను లేదు అన్నట్టుగా ప్రవర్తిస్తున్నటువంటి లోకపు తీరు నోవహు కాలం నాటికి. ఏమండి, అట్టి పరిస్థితిలో దేవుడు పరిశీలన చేసి చూసినప్పుడు ఆయన ఎదుట నీతిమంతుడుగా నిందారహితుడుగా నోవహు గారు కనపడ్డారు. ఆ మాట చద్దాం చూడండి, 6వ అధ్యాయం 9వ వచనం, ఆదికాండం 6:9. నోవాహు వంశావళిదే, నోవాహు నీతిపరుడును తన తరములో నిందారహితుడై ఉండెను. దేవుడు నోవాహుతో కూడా నడిచినవాడు, నోవాహు దేవునితో కూడా నడిచినవాడు. అంటే ప్రియ దేవుని పిల్లలారా, ఈయన దృష్టిలో నోవాహును చూసినప్పుడు ఇలా కనపడ్డాడు. అప్పుడు చెప్పాడు నోవాహుతో, ఇదిగో నోవాహు, వీరి అంతం వచ్చింది కనుక, ఈ లోకపు అంతం వచ్చింది కనుక నేను చెప్పినట్టుగా నువ్వు చేస్తే నీ కుటుంబం కొరకు నువ్వు వాడు కట్టుకో, నేను రప్పించబోతున్న ప్రమాదం నుండి, ఆ తుఫాను భయంకరమైన జలప్రలయం నుండి నువ్వు రక్షణ పొందుకుంటావు. నువ్వు నిందారహితుడిగా కనబడుతున్నావు, నీతిమంతుడిగా ఉన్నావు, నా ఎదుట నీవే నీతిమంతుడు కనబడు. 7వ వచనం, 7వ అధ్యాయం మొదటి వచనం, యెహోవా ఈ తరములో నీవే నా ఎదుట నీతిమంతుడైనట్టు చూచితిని కనుక నీవును నీ ఇంటి వారును ఓడలో ప్రవేశించుడి. రాబోతున్నటువంటి ప్రళయాల గురించి ముందు చెప్తున్నాడు.
చెప్పి ఏమన్నాడంటే 6వ అధ్యాయం 14 వచనం, స్థితి సాధకం రానుతో నీ కొరకు వాడను చేసుకునుము అని అరలు పెట్టి 3 అరలు పెట్టి కొలతలు ఇచ్చి చెప్పేశాడు. డబ్బులేమి ఇవ్వలే, కానీ దేవుని మాటకి విధేయుడై జరగబోతున్న ఎప్పుడో అప్పటికి తుఫాన్ అంటే ఏంటో ఆనాటి కాలపు ఆ టైంకి తెలియదు. జలప్రలయం ద్వారా ముంచేస్తాను అని నోవహు గారితో చెప్పగానే ఆ దేవుని మాటకు విధేయుడై, తన ఎదుట నీతిమంతుడున్నటువంటి ఆ వ్యక్తిగా కనబడుతున్నాడు కనుక విధేయుడై ఆ దేవుడు చెప్పిన మాట ప్రకారం ఏం చేసి ఓడను నిర్మించినట్లుగా మనకు కనబడుతుంది. చూడండి 6వ అధ్యాయం 22 వచనం, నోవహు అట్టు చేసెను, దేవుడు అతనికి ఆజ్ఞాపించిన ప్రకారం యావత్తూ చేస్తాడు. ఏదైతే చెప్పాడు, చెప్పింది చెప్పినట్లు చేస్తే, చెప్పిన మాట ప్రకారం ఆయనకి ఇష్టకరమైన విధానంలో వినిన వ్యక్తులు దేవుని మాట ప్రకారం ఎవరైతే చేస్తారో అట్టి వారికి వచ్చేటటువంటి బెనిఫిట్ అంటే ఫలితం ఎలా ఉంటుందంటే తను తన కుటుంబం కూడా రక్షణ పొందుకుంటానికి అవకాశం ఉంటుంది అని దేవుడు చెప్తున్నాడు. మరి ఈరోజు మనం చేసేటటువంటి పని ఆయనకి ఇష్టకరమైన పని ఉంటే మరి మనకు కూడా ఇటువంటి ఫలితాన్ని ఇస్తాడు కదా దేవుడు. దేవుడు మనసు ఎప్పుడు మారదు కదా ఏమండి అనే సంగతిని కూడా మనం గ్రహించాలి. ఈ ప్రకారంగా ప్రియ దేవుని పిల్లలారా, ఇంతకు ప్రయాసపడి చెప్పింది చెప్పినట్లు చేశాడు కనుక ఆయన గొప్ప మేలు పొందుకుని ఆనాటి కాలంలో ఆయన ఎదుట నీతిమంతుడుగా, నిందారహితుడుగా, దేవుని మాట చెప్పింది చెప్పినట్టు చేసేటటువంటి వ్యక్తికి అప్పటికెవరూ లేరు కనుక నీవే నేను చెప్పినట్టు చేస్తావు కనుక అని ఆయన చెప్పినట్టు చేసేటటువంటి దేవుడు ఎంత గొప్ప కృపను చూపి కాపాడుతాడో, రక్షిస్తాడో నోవాహు ద్వారా మరి ఈ ఆది కాండంలో మనకు కనబడుతుందండి. ఏమండి, మొత్తం మీద జలప్రలయం వచ్చింది, ఆ కుటుంబంతో రక్షణ పొందుకుంది. తదుపరి ఓడలోను బయటకు వచ్చిన తర్వాత దేవుడు అన్నాడట, నా కొరకు నువ్వు ఇంతగా ప్రయాసపడి ఎంతో ప్రయాసపడ్డావు, నీకు కలిగిందంతా కూడా నా కొరకు వ్యయపరుచుకున్నావు కనుక అని ఓడలోను బయటకు వచ్చిన తర్వాత నోవహుతో అన్నాడంట. ఏమని దేవుడు? నోవాహు దిగిన తర్వాత చుట్టూ చూడు అన్నాడట. ఏమీ లేదు సార్, అంత నిర్మలాంశంగా ఉందన్నట. అయితే ఈ భూమి నీదే, ఈ భూమిలో వజ్రాలు వైడూర్యాలు మొత్తం ఫలా చెట్లు అన్ని కూడా ఉన్నాయి, అన్ని కూడా నీ కొరకు, అంతా నీ కొరకే తీసేసుకో అని ఇచ్చేసాడట. ఏమండి, ఆయన కొరకు పని చేస్తే, కొద్దిగా పని చేస్తే ఎంత లాభాన్ని పొందుకున్న, కుటుంబ రక్షణ మొత్తం అంతా కూడా ఆయనకి ఇచ్చేసాడు కదా, ఆయన బిడ్డల బిడ్డలకే కదా ఇచ్చేసింది. కనుక ఈ మూడు విషయం, ఈ ముగ్గురు వ్యక్తులను బట్టి మూడు మాటలుగా నమ్ముట, నడుచుట, చేయుట. అప్పటికి ఆనాటి కాలంలో ప్రారంభ గ్రంథంలో ప్రారంభపు వ్యక్తుల ద్వారా మూడు మాటలు నేటి క్రైస్తవానికి దేవుడు మరి ఆపాదించుకుని మనం కూడా ఇలా చేసేటట్టు వరకు ఉంటే అబ్రహాము వలె దీవించబడటం అంటే ఈ ముగ్గురు వ్యక్తుల్లో అబ్రహాం గారు, నోవా గారికి జరగబోయే దాని గురించి వాగ్దానం చేశాడు. ప్రమాదం రాబోతుంది, లేకపోతే నీ కుటుంబానికి ఎలా దీవిస్తాను నువ్వు వస్తే అని జరగబోయే విషయాన్ని తెలియపరిచినట్లుగా వీరిరువురు కనపడుతుంది. హానోకు గారికి కానీ మనం గమనించినట్లయితే ఇద్దరికి హానోకు గారికి మధ్య తేడా, ఈయనైతే ప్రజెంట్ తనకు అన్ని పరిస్థితులు ఉన్నా ఏ వాగ్దానం తనకు చెప్పకపోయినా ముందుగా ఆయన మాత్రం ఏం చేశాడు, దేవునితో నడవటానికి ఇష్టపడ్డాడు కనుక ఆయనను కూడా దేవుడు తీసుకుని వెళ్ళాడు. అంటే ఆయన జరగబోయే చెప్పి తన దగ్గరకు వాడుకొని కుటుంబాలను రక్షిస్తాడు, ఆశీర్వదిస్తాడు అని ఇద్దరి ద్వారా తెలుసుకుంటున్నాం. అబ్రహాం నోవా గారి ద్వారా ఆయనకి ఇష్టకరంగా, ఆయనకి చిత్తానుసారంగా, ఆయనకి అనుకూలంగా నడుస్తూ ఉన్నటువంటి వారితో దేవుడు నడుస్తాడు, నడిపిస్తాడు, చివరికి వారు తీసుకుని వెళ్తాడు అంటే ప్రజెంట్ విషయం తెలుస్తున్నాడు. అంటే జరగబోయి చెప్పాడు, ప్రజెంట్ జరుగుతున్న వ్యక్తితో నేను తీసుకుని వెళ్తాను చెప్పినట్లు కనబడుతుంది. కానీ పాస్ట్ టెన్స్ లో ఉన్నటువంటి వ్యక్తి గురించి మనకేం చెప్పలే. ఆ నోవకాల ప్రజలు చెప్పింది వినలేదు కనుక తుడిచిపెట్టుకుపోయినట్టుగా జలప్రలయంలో మరి మరణించినట్లుగా మనకు అర్థమవుతుంది. సోదరుడా, సోదరి, ఈ మూడు మాటలను బట్టి ఒకసారి ఆలోచించు. ఒక క్రైస్తవుని జీవితంలో దేవుని మీద పరిపూర్ణ విశ్వాసం ఉండాలి. ఒకటి. రెండు, ఆ విశ్వాసంతోనే దేవుని పనిలో ఆయన చిత్తానుసారం నడిచేట వ్యక్తులుగా ఉండాలి. మూడు, అలా నడుస్తూనే లేకపోతే అలా చేస్తూనే, అంటే నమ్మకంతో దేవుని మీద నమ్మకం ఉండాలి. ఆ నమ్మకత్వంలోని ప్రియ దేవుని పిల్లలారా, దేవుని పని చేస్తూ ఉండాలి నోవహు గారిలాగా. చివరికి మూడో మాటగా అలా చేస్తూ ఆయన చిత్తాన్ని బట్టి నడుస్తూ ఉండినట్లయితే రేపొద్దున పరలోకంలో మనకు కనబడతాం. కనుక మాటలు విన్న మీరు, నేను, మనము దేవుని చిత్తానుసారంగా నడుస్తున్నామా? దేవునికి ఇష్టకరమైన విధానంలో ఆయన చెప్పినట్లు చేస్తున్నామా? లేకపోతే మనం అనుకున్నట్లు చేసుకుంటున్నామా? ఆయన నమ్మకత్వంగా ఉంటున్నామా? ఆయన చెప్పినట్టే చేస్తున్నామా? ఆయన చిత్తానుసారం నడుస్తున్నామా అనేది ప్రతి క్రైస్తవ జీవితానికి ఎంతైనా మరి ఆమోదింపదగ్గ ఆలోచన. ఇలా నడిచినట్లయితే ఆ భవిష్యత్తు చెప్పినప్పుడు వాళ్ళు ఎలాగైతే రక్షణ పొందుకున్న నోవాహు ఆ ప్రజలు ఆ ముగ్గురు ఎలా రక్షణ పొందుకొని రక్షింపబడ్డారో, దేవునితో ఉండే మరి స్థానాన్ని సంపాదించుకున్నారు. మనం కూడా ఈ మూడు లక్షణాలు కలిగి నేటి క్రైస్తవ జీవితంలో క్రీస్తు ప్రభువు చెప్పిన మాట తిరిగి వస్తానని చెప్పారు కనుక ఆ చెప్పిన మాట ప్రకారం మనం కూడా సిద్ధపడి పరిపూర్ణ విశ్వాసంతో మరి ఆ చెప్పినట్లు చేస్తూ ఆయన అడుగుజాడలో క్రీస్తు ప్రభు చెప్పిన మార్గంలో నడుస్తూ ఉన్నట్లయితే ఆ ప్రభు వచ్చినప్పుడు మనల్ని కూడా తీసుకుని వెళ్ళి ఆ సంతోషకరమైనటువంటి ఆ పరలోకంలో ఉండటానికి అవకాశం ఉంటుంది. ఈ భయంకరమైనటువంటి ఉగ్రతలో నుండి తప్పించబడినటువంటి వారిగా, నరక శిక్షను తప్పించబడినట్టుగా ఉండగలము అని ప్రభుని బట్టి మనం ఈ మాటను బట్టి ఎంకరేజ్ చేసుకుంటున్నాం. కనుక ఈ మాటలను బట్టి నువ్వు ఉండే ఏరియాలో ఎందుకు పరిపూర్ణ నమ్మకస్తులుగా కనపడకూడదు? నువ్వు ఉండేటువంటి ఏరియాలో ఎందుకు దేవుని నడుస్తున్న వ్యక్తిగా అనిపించుకోకూడదు? నువ్వు ఉన్నటువంటి ఏరియాలో దేవుని పని ఎంత చక్కగా చేస్తాననే వ్యక్తిగా అనిపించుకొని నువ్వు ఉన్నటువంటి ఏరియాలో దేవుని నామాన్ని ఘనపరిచే వ్యక్తిగా, ఒక వ్యక్తిగా ఉండాలి అని ఈ మాటలు నేను ప్రోత్సాహపరచు తెలియపరుస్తున్నా. ఒకరి నడకలో కానీ విశ్వాసము చేసే విషయం మీద లోపమైన ఉంటే సోదరుడా, ఎప్పటికైనా గుర్తెరిగి ఇవి లేకపోతే దేవుని చిత్తం జరిగించకపోతే రేపు పరలోకం దక్కదు, దేవుని యొక్క ఆశీర్వాదం నెమ్మది నా బ్రతుకు రాదు అని ఎప్పటికైనా గుర్తించితే ఆయన పాదాల చెంతను పట్టుకుని దావీదు వలె పశ్చాత్తాపపడి అడిగితే ఒక కృపగలిగిన తండ్రి నేను క్షమించి సరిచేయొచ్చు. ఇక లేదు అంటే ఇక తూవి అనుకుంటే నేను చేసేదేం లేదు, రెడీగా ఉండు రేపు శిక్ష అనుభవించడానికి. మరొక మాటగా చెప్తే ఇంకా నువ్వు రక్షణ పొందని వ్యక్తిగా ఉంటే మరింత ప్రమాద స్థితి కనుక నీ బ్రతుకులో ఆశీర్వాదము, నీ బ్రతుకులో ప్రమాదం తప్పించబడటము, ఆ దేవుని చిత్తాన్ని బట్టి నడవాలి నువ్వు కూడా అని అనుకుంటే నీ పాప రోత బ్రతుకును అబ్రహాం వలె విడిచిపెట్టి క్రీస్తు ప్రభు సొంత రక్షణగా అంగీకరిస్తే నీ బ్రతుకులో నెమ్మది, సంతోషం, రక్షణ పొందిన వ్యక్తి పొందుకోగలవు అని ప్రేమతో నీ తెలియపరుస్తూ ఆ క్రీస్తును కలిగి ఉండటమే మనిషి ధన్యత అని నేనైతే జ్ఞాపకం చేయడానికి ఇష్టపడుతున్న సోదరుడా, రక్షణ పొందుకో, ధన్యుడు కాగలవు. వినే మాటలను బట్టి సోదరి సహోదరుడా, నీ నా పరిస్థితి ఎక్కడ ఉందో పరిశీలన చేసుకుని ఈ మూడు అనుభవాలు మన జీవితంలో లేకపోతే ఏ ఒక్కటి తప్పినా ప్రమాద స్థితి ఎన్నో ఉండొచ్చు, మంచిది. సో వాటికన్నిటికంటే మించినది నమ్మకత్వం, ఆయన ఇష్టప్రకారం చేయటం, ఆయన సన్నిధానాలు నడవటం. ఈ మూడు శ్రేష్టమైనవి క్రైస్తవ జీవితానికి. ఈ విధంగా నడిచి పరలోకం చేరే కృప, సిద్ధపడే ఆత్మ తోడ్పాటు దేవుడు మనకు అనుగ్రహించని కోరుకుంటూ ఈ మాట ముగిస్తుంది. పరమ తండ్రి, మీకు వందనాలు. పలకబడిన మాటలో పరమార్థం ఏంటో నీ బిడ్డలను గమనించడానికి సహాయం చేయండి నాయన. నమ్ముట, నడుచుట, చేయటం విషయంలో తప్పిపోకుండా నాయన రక్షణ పొందిన కాడి నుండి ఇప్పటి వరకు మా బ్రతుకులు ఎలా ఉన్నాయో గమనించుకుని ఎక్కడ లోపమైన దిద్దుకునే కృపనిమ్మని ప్రార్థిస్తున్నాం. రక్షణ పొందిన వారు మీకు క్రీస్తును సొంత అంగీకరించి ఈ ధన్యత పొందుకున్న ఆసక్తి వారిలో కలుగచేయండి. తండ్రి, విని బిడ్డలు మమ్మల్ని అందరూ కృపతో జ్ఞాపకం చేసుకునండి. రేపటి కాలం కలుసుకోవటం మీరు అంగీకరిస్తే కృప మాకు తోడు ఉంచి నడిపించి మీరు మహిమ పొందమని క్రీస్తు యేసు నామమున ప్రార్థన అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.